Hi friends, welcome back to Deepika Talks. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడిని చేసి చూపిస్తున్నానండి. ఇక్కడ పెనంలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులోనే కాస్త జీలకర్ర, ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పది నుంచి పదమూడు వరకు పచ్చిమిరపకాయలను అయితే వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలండి. చూడండి, మన పచ్చిమిర్చి అయితే చక్కగా ఫ్రై అయింది కదా. ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి ముక్కలను అన్నిటిని కూడా వేసి ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలన్నీ కూడా ఒకటే కొబ్బరికాయ అండి. చూడండి, ఈ కొబ్బరి ముక్కలు కాస్త ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. గుప్పడన్ని కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకొని వీటన్నిటిని కూడా చక్కగా కలుపుతూ ఫ్రై అయితే చేసుకోవాలి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి కాస్తంత చింతపండు అయితే వేస్తున్నానండి. ఈ చింతపండు వచ్చేసి పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఈ వేడికే ఈ చింతపండు మొత్తం కూడా కరుగుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార పెట్టుకోవాలి. చూడండి, మొత్తం కూడా చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకుందాము. ఇందులోనే ఎనిమిది వరకు పచ్చి వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. చూడండి, మెత్తటి పేస్ట్ అయితే చేసుకున్నాను అనమాట. ఈ విధంగా చేసుకుంటే pachadi మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కాస్త తాలింపు అయితే వేసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలను వేసుకొని ఫ్రై అయితే చేసుకోవాలి. ఇందులోనే కాస్తంత శనగపప్పు కూడా వేసానండి. తినేటప్పుడు మధ్య మధ్యలో పంటి కింద తగులుతూ ఉంటే మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇందులోనే కాస్త కరివేపాకు వేసుకొని ఇదంతా కూడా కలుపుకొని ఈ పోపు మొత్తాన్ని కూడా ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిలో వేసి కలిపేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే kobbari pachadi ఎలా చేసుకోవాలో చూసేశారు కదా. Please like, share, subscribe. Thank you for watching.